తెనాలి ఘటనపై జగన్ తీవ్ర ఆగ్రహం, పోలీసులపై సంచలన ఆరోపణలు. తెనాలిలో ఇటీవల జరిగిన పోలీసుల దాడిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. బాధితుల కుటుంబాలను పరామర్శించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఏప్రిల్ ఇరవై నాలుగున ఐతానగర్లో ఓ కానిస్టేబుల్ తో తలెత్తిన వివాదంలో జోక్యం చేసుకున్న ముగ్గురు యువకులపై పోలీసులు అమానుషంగా ప్రవర్తించారని, ఆ యువకులు దళిత మైనారిటీలకు చెందిన వారని, పోలీసులు మూడు రోజుల పాటు వారిని అదుపులో ఉంచి తీవ్రంగా హింసించారని ఆయన ఆరోపించారు. మూడో రోజు పోలీసులే వారి జేబులో కత్తిపెట్టి తప్పుడు కేసులు బనాయించారని, కోర్టులో హాజరుపరిచే ముందు గాయాలే లేవని డాక్టర్ల చేత ఫేక్ సర్టిఫికేట్ తీసుకున్నారని ఆయన విమర్శించారు. పోలీసులే తీసిన వీడియో నెల రోజుల తర్వాత బయటకు వచ్చిందని, ఘటన అనంతరం బాధితులపై రౌడీ షీట్లు తెరవడాన్ని తప్పుబట్టారు. హత్యాయత్నం జరిగిందంటే ఎందుకు వెంటనే ఎఫ్ఐఆర్ చేయలేదు? పోలీసుల చట్టం ప్రకారం ఇరవై నాలుగు గంటల్లో కోర్టుకు ఎందుకు హాజరుపరచలేదని, సివిల్ డ్రెస్ లో ఉన్న కానిస్టేబుల్ అంబేద్కర్ విగ్రహం వద్దకు ఎందుకు వచ్చాడని, వైద్య పరీక్షలో గాయాల్ని ఎందుకు నమోదు చేయలేదని జగన్ ప్రశ్నించారు. ఈ ఘటనపై సమగ్ర విచారణ జరిపి బాధ్యత వహించాల్సిన పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని జగన్ డిమాండ్ చేశారు. పోలీసులు చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం ఆగాలి అని ఆయన హెచ్చరించారు. ఈ ఘటనపై రాజకీయ, సామాజిక వర్గాల్లో తీవ్ర చర్చ కొనసాగుతోంది.